చిన్నారుల భవిష్యత్తుకు 2 పోలియో చుక్కలు తప్పక వేయించాలని nellore జిల్లా కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి తెలిపారు. పోలియో నిర్మూలన లక్ష్యంగా కలువాయి ఈ నెల 21న జాతీయ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వైద్య శాఖ విస్తృత ఏర్పాట్లు చేపట్టిందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 ఏళ్లలోపు ఒక్క చిన్నారి కూడా మిస్ కాకుండా పోలియో చుక్కలు వేయించడమే లక్ష్యంగా యంత్రాంగం క్షేత్రస్థాయిలో అప్రమత్తంగా ఉన్నామన్నారు. కలువాయి ఆరోగ్య కేంద్రం పరిధిలో 5 ఏళ్లలోపు చిన్నారులు మొత్తం 1857 మంది ఉన్నట్లు అంచనా వేశామని, వీరందరికీ పోలియో చుక్కలు వేసేందుకు డోసులను సిద్ధం చేశామని చెప్పారు.
స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా వేయకూడదు చెప్పారు నిన్న మేడం గారు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అట్లాగా అందరి పిల్లలు కవర్ అయ్యేటట్టు బూత్ రోజే చూసుకోవాలి. ఏముందిలే, రేపు ఇంటి హౌస్ టు హౌస్ వస్తారు కదా, మా ఇంటికి వచ్చేస్తారని ఉంటారు చాలా మంది. నలుగురు అయితే బూత్లో ఉండాలి.
ఆయన పిలిచి రెండు నిలబడదు.
మనకి రేపు డిసెంబర్ 21వ తేదీ నుంచి పల్స్ పోలియో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి 3 రోజుల పాటు జరుగుతుంది. 21వ తేదీ అంటే ఆదివారము బూతులలో ప్రోగ్రామ్ జరుగుతుంది. అట్లాగే 22, 23 ఆ రోజు ఎవరికైనా పల్స్ పోలియో చుక్కలు వేయడం ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళకి 22, 23 drops door to door visit చేసి ఎవరైనా మిస్ అయిన వాళ్ళకి ఆ రోజు పోలియో డ్రాప్స్ వేస్తాము. సో మనకి కలువాయి పిహెచ్సి పరిధిలో 30 బూతులు ఉంటాయి. అండ్ ఒక ట్రాన్సిట్ బూత్, ఒక మొబైల్ బూత్ ఉంటుంది. సో ఒక బూత్లో వచ్చేసి 4 మెంబర్స్ ఉంటారు. అలాగే మనకి మన పిహెచ్సి పరిధిలో 1857 మంది చిల్డ్రన్ ఉంటారు. సో అందరికీ వ్యాక్సిన్ వేసేటట్టుగా అందరు కవర్ చేయాలి. ప్రతి ఒక్క చిల్డ్రన్కి పోలియో డ్రాప్స్ వేయాలి. ఏ ఒక్క చిల్డ్రన్ కూడా మిస్ అవ్వకుండా అందరూ స్టాఫ్ బాధ్యతగా తీసుకుని ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలి. అలాగే ఎవరైనా చిల్డ్రన్ హెల్త్ ప్రాబ్లం, ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ రోజు వ్యాక్సిన్ వేయకండి. వాళ్ళకి కొంచెం సెటిల్ అయిన తర్వాత మనకి రెండో రోజైనా మూడో రోజైనా వేసుకోవచ్చు. సిక్ చిల్డ్రన్ అంటే హై ఫీవర్స్, లూజ్ మోషన్స్ కానీ, ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, ఇంకా వేరే ఏదైనా వాళ్ళకి పుట్టినప్పటి నుంచి ఏదైనా హెల్త్ సమస్యలు ఉన్నా కానీ అలాంటి వాళ్ళకి వ్యాక్సిన్ వేయకండి, ఓకేనా? అలాగే వ్యాక్సిన్ వేసిన వెంటనే పిల్లల్ని అక్కడ బూత్ నుంచి పంపించకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మన అబ్జర్వేషన్లోనే ఉండాలి. వాళ్ళకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే మనం వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. వ్యాక్సిన్ వేసేటప్పుడు పిల్లల్ని పడుకోబెట్టి ఇవ్వకూడదు, కూర్చొని పెట్టే వేయాలి. 2 డ్రాప్స్ ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి.
అలాగే వ్యాక్సిన్ వేసేటప్పుడు మీరు వ్యాక్సిన్ క్యారియర్ని ఊరికూరికే ఓపెన్ చేస్తూ ఉండకూడదు. ఒక వైల్ మనం బయట పెట్టుకున్నప్పుడు అది కంప్లీట్ అయ్యాక ఇంకో వైల్ ఓపెన్ చేయాలి. ఓకేనా? ఒక్కొక్క వైల్ ఖచ్చితంగా 18 మంది పిల్లలకి వచ్చేటట్టుగా కవర్ చేసుకోవాలి. వ్యాక్సిన్ వేస్టేజ్ కాకుండా చూసుకోవాలి.
నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి ఆదివారం, ఆదివారం, ఆదివారం.